జగన్మోహన్ రెడ్డిని వైసీపీ కార్యకర్తలు బొత్తులు పెడుతున్నారు మంచు ప్రభాకర్ గారు అందరికి తెలిసిందే మాట్లాడాల మరి ముందే మాట్లాడాలి తెలిసినప్పుడు మాట్లాడాలి మేము ముందు నుంచి చెప్తానే ఉన్నామా జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాన్ని అలా ఉంటారా బాబు ఏ నిర్ణయం తీసుకున్నా అలాగే తీసుకుంటాడో ఒక సైకో తీసుకున్నట్టు తొగలతకి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏమి ఉండదు అని మేము ముందు నుంచి మొత్తుకునేదే వాళ్ళది నీకు కొత్తగా తెలిసినట్టు లేదు తెలిసినా సరే మేము మాట్లాడలేదు దాని బానిసత్వం అంట తెలిసినప్పుడు చెప్పాలి ప్రయత్నం చెప్పే ప్రయత్నం చేయాలి రాష్ట్ర ప్రజలకు వివరించే ప్రయత్నం చేయాలి ఇంకా మాట్లాడుతున్నాం చూడండి సాక్షిని కూడా వదల సాక్షిని కూడా ఈపడేశాడు అందులో పనిచేసే యాంకర్ను కూడా తిట్టాడు అది ఉన్నాడుగా మహేశ్వర్ గారు అలాగే కేఎస్ఆర్ ఇంకా కొంతమంది ఉన్నారు వాళ్ళని కూడా బాగానే వేసుకున్నారు ఇష్టంగా లేకపోవడం కాదు నిన్ను వాళ్ళు ఓన్ చేసుకోలేదు నువ్వు గుర్రదించుకున్నావు కానీ వైఎస్ఆర్సిపి పార్టీ కోసం నిన్ను కానీ ఆ బోరుగడ్ అనిల్గడిని కానీ లేదంటే ఆ శ్రీరెడ్డిని కానీ నిన్ను వాళ్ళు ఓన్ చేసుకోవాలా ఎందుకంటే మనం మాట్లాడే భాష మనం అధికారంలో ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజైనా సరే ఇంత చక్కగా ఎంత సైలెంట్గా ఒక్క భూతపాదం లేకుండా మాట్లాడేవరా మాట్లాడేవా లేదు అందరిని అమ్మలెక్కల బూతులు తిట్టడమే అందరిని లకారాలతో సంబోధించడమే మరి ఏ విధంగా ఓన్ చేసుకుంటుంది మిమ్మల్ని ఏ పార్టీ అయినా సరే వైఎస్ఆర్సిపి పార్టీ అయినా కాదు ఏ పార్టీ అయినా ఎందుకు ఓన్ చేసుకుంటుంది అప్పుడు శ్రీరెడ్డి ఉంది నాకు పార్టీలో పదవి ఇవ్వండి నన్ను పార్టీలో చేరేది చేర్చుకోండి నాకు ఏదో ఒక పదవి కట్టబడేస్తే అందరూ నేను కాపాడేస్తాను నేను అడ్డంగా నించుంటాను పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది ఒకవేళ ఏమంటారు బూతుల పార్టీ అంటారు నేను ఆ పదం అవ్వను కానీ చెత్తనా అదొక మచ్చ ఉన్న దరిద్రాలు చాలక మళ్ళీ మిమ్మల్ని కూడా ఎందుకు అంటించుకోవాలి ఆ మాట్లాడుతున్నారు నీకు వదిలేశారంటే నువ్వు గా తెలుసుకున్నావు నీకు ఇవాళ జ్ఞానోదయం అయిందనమాట ఆ మాట అయితే వాస్తున్నారా వైఎస్ఆర్సిపి పార్టీకి ఎవ్వరు ఎవ్వరలేదు తెలుగుదేశం పార్టీకి ఉన్నారు ఈ విషయంలో మాత్రం నేను మెచ్చుకుంటాను రో ఆ మాట అయితే వాస్తవే కొన్ని కొన్ని మాటలు వాస్తవాలు మాట్లాడుతూ ఈ మాట అయితే వాస్తవే జగన్మోహన్ రెడ్డి కావాల్సిన వాళ్ళే ఒక అందుకు ఇండైరెక్ట్గా మిమ్మల్ని కూడా సపోర్ట్ చేశాడు మిమ్మల్ని కూడా వదిలేశారని చెప్పేసి అన్నాను కానీ ఓన్ చేసుకోలేదు కానీ పరోక్షంగా అయితే మీకు మా ఫుల్ సపోర్ట్ చేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ వాళ్ళకి సంబంధించిన కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కానీ చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలన్నా లోకేష్ గారిని తిట్టాలన్నా పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలన్నా నిన్నో బోర్గడ్ గానో లేదంటే శ్రీరేట్నో పట్టుకుని వచ్చేసి ఎంతసేపు మీ చుట్టూనే తిరుగు వాళ్ళంతా కూడా అని జగన్మోహన్ రెడ్డి ప్లానే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అందరినీ అవసరానికి వాడుకున్నట్రా మీరు లేట్ గా తెలుసుకున్నారు ఆ విషయం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని అవసరానికి వాడుకుని వదిలేశాడు అంతే వాళ్ళని ఎక్కడికి పోవాలి మనకి పని చేస్తారు ఇప్పుడు అధికారం కోల్పోయారు ఇప్పుడు ఏడుతున్నారు కార్యకర్తలు పట్టించుకోలేదు మమ్మల్ని రాకట్లేదు కార్యకర్తలు ఇంటికి వెళ్ళు జగన్మోహన్ రెడ్డికి దిక్కు ముక్కు లేదు ఏపీలో ఉండకుండా బెంగళూరు వెళ్ళాడు బెంగళూరు లో ఉంటున్నాడు ఎప్పట్లో వస్తాడో రాడో కూడా తెలియదు పదిహేను ఏళ్ళ తర్వాత అక్కడికి వెళ్ళాడు మాట భయం మిమ్మల్ని ఎక్కడ చెప్తాడు ఇవాళ ఈ మార్లన్నీ మాట్లాడుతున్నాం కదా గతంలో చెప్పాల్సింది మేము గతంలో చెప్పామనుకో మా బోటల్ మీద విమర్శలు అవునా ఇవాళ మీరు తెలుసుకున్నారు కదా అలాగే తెలుసుకోండి అంతే మీ సొంత ప్రయోజనాల కోసం కాదు రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించండి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం చేశాడు ఎంతవరకు మేలు చేశాడు ఇంకా చాలా చెప్పుకొచ్చాడు అది ఇంగ్లీష్ మీడియం అన్నాడు అది అన్నాడు అవన్నీ జగన్మోహన్ రెడ్డిది ఏం కాదు కేవలం బెన్నపూడి స్కూల్ విద్యార్థులు తీసుకొచ్చి ఊని చేసేసుకున్నాడు కానీ ఆ క్రెడిట్ అంతా కూడా ప్రసాద్ మాస్టర్ గారిది ఆ తర్వాత ఏదో ఏడిచి వెళ్ళే మనం బయట చెప్పుకుంటే బాగోదు పరుగు పొద్దు అని సొంత కార్యకర్తలే వాళ్ళు నిన్ను తిట్టే పరిస్థితికి వచ్చారు జగన్మోహన్ రెడ్డి నిన్ను నీ కార్యకర్తలు నమ్మట్లేదు నువ్వు ఎలాంటి వ్యక్తివో తెలిసి వాళ్ళు బాధపడుతున్నారు వాళ్ళు సోషల్ మీడియాలో గగ్గోలు పెడుతున్నారు ఇలాంటి వీడియోలు వదులుతున్నారన్నమాట కాబట్టి ఏంటంటే పంచి ప్రభాకరా చాలా సందర్భాల్లో చెప్పు నీకు మళ్ళీ చెప్తున్నావు జగన్మోహన్ రెడ్డిని చూసో లేదంటే పోకోడి పోగోడికల్ని చూసో అక్కడ రెచ్చిపోతే ఇలాంటి పరిస్థితులు వస్తాయి అంటే ఇప్పుడు ఏదో నువ్వు జగన్మోహన్ రెడ్డిని తిడుతున్నావనో లేదంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నావునో నీకు గా మాట్లాడతారనో లేదంటే నీ పైన సానుభూతి చూపిస్తారని చెప్పి అనుకో మాకు గతంలో నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అందరికీ గుర్తావు వాటికి సమాధానం చెప్పాల్సిన రోజు అంటే ఒకటి వచ్చింది ఆ రోజు ఎక్కడ ఉన్నాయని బట్టి వచ్చేస్తాను నేను ఎత్తుకొని వచ్చేస్తారు ఆ విషయం గుర్తుపెట్టుకో బాగా నువ్వు రోజు ఇంక జగన్మోహన్ రెడ్డి వీడియోలు చేసుకోవడమే అలాగా నువ్వు రా బయటికి రా బయటికి నిన్నమాదాకా వీరుడు ధీరుడు పులివెందులు పులి జగన్మోహన్ రెడ్డి అంటే ఏమనుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి స్కెచ్ చేసేటంటే మిస్ అవ్వదు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డిని చూసుకోవాలి అని చెప్పేసి అని ఏడ్చి ఈరోజు సరంగా రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకోవాలి రాజకీయం అంటే నీది కాదు చంద్రబాబు నాయుడు గారిది నేను సైకో అంటే మేము నమ్మలేదు సైకో కాదు తొగ్గులాగా చాలా పేర్లు ఉన్నాయి అవన్నీ అన్నా సరే మేము నమ్మలేదు కానీ మాకు తెలుసు ముందే సైకో అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు ఈ బుద్ధితో ముందు ఉండాలా మనం గొడవలు దించుకోక ముందు ఉండాలి లక్ష సార్లు చెప్పాం మీకు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పట్టించుకోవడం వదిలేస్తాడో కేవలం వాడుకొని వదిలేసే టైం జగన్మోహన్ రెడ్డి అనవసరంగా గొడవలు దించేసుకుంటున్నారో ఉదాహరణకు బోరుగడ్గా తీసుకోకొని ఎవ్వరు వద్దు అని ఒక్కని తీసుకో ఏగిరేడు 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 సిటీకి అయితే కొద్దిమంది లేపెత్తానని ఊడాడు ఇంకా అందరిని లేపేడు ఇంకా ఎలా అడ్రస్ లేడు అసలా పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడిన వ్యక్తులందరూ కూడా ఎలా అడ్రస్ లేడు ఎక్కడ ఉన్నా కూడా తెలదు ఫోన్ వచ్చాకు ఏపీకి వస్తే చెక్కుతారు ఆడు రాడు ఐదేళ్ల కాలం పోతే వాడు ఆంధ్రప్రదేశ్లో కనిపించడాడు మళ్ళీ ఐదేళ్ళ తర్వాత లేదంటే మూమెంట్ మూమెంట్లో మళ్ళీ ఎక్కడో ఒక వీడియో రిలీజ్ చేస్తాడు సీరిడ్ పరిస్థితి కూడా అంతే ఏపీకి వచ్చినా అలాగే చెక్తాడు దాన్ని కూడా కాబట్టి ఏంటంటే మనం విమర్శలు తీసేటప్పుడు వీళ్ళ దగ్గర పెట్టుకొని చేయాలి ఏది పెడతా మాట్లాడేమనుకో తర్వాత మీరే ఇబ్బంది పడిపోతారు ఎక్కడి నుంచి అయినా సరే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని ఎలాగో విమర్శిస్తాం ఆ విమర్శించే ముందు నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి మన వెనకతలు నిలబడ్డు జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలను పట్టించుకోడు పట్టించుకోడు ఇది ఒక పంచి ప్రభాకర్ గారికి కాదు ఇంకా ఎవరైతే రెచ్చిపోతున్నారో కొంతమంది వాళ్ళకు కూడా వర్తిత్తుంది నీకంటే ఎక్కువ ఒకటి రోజుంచుకునే వాడే అన్నీ మూసుకొని వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని తిట్టే పరిస్థితి వచ్చాడు